స్వామి వివేకానంద గారు ఒకటే కోరుకున్నారు, 100 మంది ఇవ్వండి అని చెప్పి ఈ భారతదేశాన్ని మారుస్తానని. ఆ కలలు చిన్నప్పటి నుంచి కలలు కనేవాడిని, ఒకళ్ళు వస్తారా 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 అని. వచ్చారు నరేంద్ర మోదీ గారు. ఒక్కరు వచ్చి ఈ రోజున భారతదేశపు ప్రపంచ శక్తిని చరిత్ర పుటాల్లోకి తీసుకెళ్లారు. 10వ స్థానంలో ఉన్న భారతదేశం 5వ స్థానంలోకి వచ్చింది. మూడోసారి ముచ్చటగా ఆయన ప్రధానమంత్రి కాబోతున్నారు. మూడోసారి ప్రపంచ అగ్రగామి దేశాల్లో మూడవ దేశంగా కాబోతుంది. మనందరం కలిసి ప్రధానమంత్రి గారి వెంట నడుస్తున్నాం, మేమందరం నడుస్తాం. మేమందరం కూడా ఆయన కలల్ని సాకారం చేయడానికి, భారతదేశాన్ని నెంబర్ 1 చిత్రపటంలో పెట్టడానికి, సూపర్ పవర్ గా చేయడానికి మేమందరం అండగా ఉంటాం. ఆయన వెన్నంటి నడుస్తాం, ఆయనతో పాటు కలిసి అడుగులేస్తామని తెలియజేసుకుంటూ మన కూటమి ప్రభుత్వం వస్తుంది. ఆ వైసీపీ అవినీతి కోటల్ని బద్దలు కొడుతున్నామని తెలియజేసుకుంటూ తెలుగుదేశం అధినాయకులు చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, ప్రధాన కార్యదర్శి మేడం పురంధేశ్వరి గారికి, వేదిక పైన ఉన్న నాయకులందరికీ, ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులకి, జనసేన నాయకులకి, భారతీయ జనతా పార్టీ నాయకులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.